ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక sadhana చేసే సాధకుడు తన శరీరములోకి divyashaktiని ఎలా ప్రవేశపెట్టాలి, divyashaktiని ఎలా పొందాలి అని అంటే, సాధకుడు ముందు గురూపదిష్టమైనటువంటి మంత్రాన్ని హృదయ పద్మములో అర్థసహితంగా భావన చెయ్యాలి. ఇక్కడ తను ఏ దేవతను ఉపాసిస్తూ ఉన్నాడో ఆ దేవత యొక్క రూపాన్ని హృదయ పద్మములో ఉంచుకొని గురూపదిష్టమైనటువంటి మంత్రాన్ని అర్థసహితంగా ఎప్పుడైతే సాధకుడు భావన చేస్తాడో అప్పుడు ఆ దేవతాశక్తిని, divyashaktiని సాధకుడు పొందగలుగుతాడు. ఎందుకు అనంటే divyashakti అనేది దేనివల్ల ఏర్పడుతుంది? ఏదైతే దివ్యంగా ఉంటుందో, అంటే ఇక్కడ ఏదైతే దివ్యంగా ఉండడము అనే అర్థం ఏమిటి అని అంటే, మనము ఏ దేవతను ధ్యానిస్తూ ఉన్నామో ఆ దేవత పూర్తిగా కూడా divyashaktiని కలిగి ఉంటుంది. ఇప్పుడు మనము అభేద భావన చేత ఆ దేవతను ధ్యానించడము వల్ల మనము కూడా divyashaktiని పొందుతాము. అంటే ఇక్కడ అర్థం ఏమిటి అని అంటే, నేను సాక్షాత్ పరమాత్మను అనేటువంటి భావన చేత మనము శివ ఉపాసన చేస్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు శివుడిగా భావించుకోవాలి. మీరు లలితా ఉపాసన చేస్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు లలితా పరదేవతగా భావించుకోవాలి. మీరు రామోపాసన చేస్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు రాముడిగా భావించుకోవాలి. ఇలా భావించడం వల్ల ఏమవుతుంది అని అంటే, సాధనలో divyashaktiని చాలా తొందరగా మనము పొందగలుగుతాము. ఆ divyashaktiని మన శరీరంలోకి ప్రవేశపెట్టి మనము అద్భుతమైనటువంటి కార్యాలను సాధించగలుగుతాము. కాబట్టి divyashaktiని పొందడానికి మీ హృదయ పద్మములో మీ దేవతను ఉంచుకొని ఆ గురూపదిష్టమైనటువంటి మంత్రాన్ని అర్థసహితంగా జపము చేయాలి. ఈ అర్థసహితంగా జపము చేసేటప్పుడు మానసికంగా మీరు మీ ఇష్టదేవత సాన్నిధ్యములో ఎల్లప్పుడూ ఉండడానికి ప్రయత్నము చేయాలి.
ఎప్పుడైతే మీరు మీ ఇష్టదేవతకు దగ్గరగా మీ మనస్సుని ఉంచుతారో, ఉంచడము వల్ల క్రమంగా divyashakti ని మీరు పొందగలుగుతారు. divyashakti ని పొందడమే కాకుండా మీ ఇష్టదేవత మీ హృదయములో భక్తిని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని, శాంతిని క్రమంగా పెంచుతాడు. ఎప్పుడైతే మీరు మీ ఈ విధమైనటువంటి భావన చేత మీ దేవతను మీ హృదయ పద్మములో ఉంచుకొని sadhana చేయడము వల్ల ఇక్కడ తజ్జప తదర్థ భావనం, divyashakti ని పొందడానికి జపము ధ్యానము పూర్తిగా కూడా అర్థసహితంగా జరగాలి. ఏ సాధకుడు జపాన్ని ధ్యానాన్ని అర్థసహితంగా చేస్తాడో చేయడము వల్ల వారు మాత్రమే సాధనలో divyashakti ని పొందగలుగుతారు. ఇక్కడ జపము చేసేటప్పుడు తజ్జప తదర్థ భావనం అంటే మనము ఏ నామాన్ని జపిస్తూ ఉన్నామో, ఏ మంత్రాన్ని మనము జపిస్తూ ఉన్నామో ఆ మంత్రము యొక్క అర్థాన్ని తప్పకుండా గురువు నుండి తెలుసుకొని ఆ యొక్క అర్థచింతనను మనసుతో చేయించాలి. ఎందుకు అనంటే ధ్యానం నామ మానసిక క్రియ అని మనకు శాస్త్రవచనానుసారము ధ్యానము అంటే పూర్తిగా కూడా మనోసంబంధంగా ఉంటుంది. ఈ జపము కావచ్చు, ధ్యానము కావచ్చు, రెండూ కూడా పూర్తిగా మనస్సంబంధముగా అయినప్పుడు మాత్రమే సాధనలో మనము divyashakti ని పొందగలుగుతాము. ఇప్పుడు సాధకుడు ఏం చేయాలి అని అంటే, మీ హృదయ పద్మములో మీ భగవత్ స్వరూపాన్ని ఉంచుకొని మీ భగవత్ స్వరూపము ఏ దివ్య గుణాల చేత ప్రకాశిస్తూ ఉందో ఆ దివ్య గుణాలను ఒక్కసారి మీరు స్మరించి క్రమంగా ఆ స్మరణ రూపమైనటువంటి చింతన చేత దివ్య గుణాలను ముందు చింతించాలి. మీ దేవత యొక్క దివ్య గుణాలను చింతించడం వల్ల ఏమవుతుంది? మీకు దివ్య గుణాలు ఏర్పడతాయి, మీకు పవిత్రత ఏర్పడుతుంది, మీ మనస్సులో అపవిత్ర భావాలు తొలగిపోతాయి. అప్పుడు మాత్రమే మనము divyashakti ని పొందగలుగుతాము. ఎందుకు అనంటే మనస్సు ఎంతవరకు అపవిత్ర భావాల చేత, ప్రపంచ ధర్మాల చేత కూడుకొని ఉంటుందో అంతవరకు మనము సాధనలో divyashakti ని పొందలేము. కాబట్టి divyashakti ని పొందడానికి ముందు మన పవిత్రత అవసరము.
అలాగే మన పవిత్రతతో పాటు భక్తి, జ్ఞానము, వైరాగ్యము ఏవైతే ఉన్నాయో వీటిని దృఢము చేసుకోవాలి. వీటిని దృఢము చేసుకోవడానికి ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, దేవత యొక్క విశిష్ట గుణాలను మనము ఎప్పుడైతే అర్థసహితంగా చింతన చేస్తూ ఆ యొక్క దేవత గుణాలపై మన దృష్టిని ఉంచి క్రమంగా తదనుకూలంగా, అంటే దేవతకు ఎటువంటి విశిష్ట గుణాలు ఉంటాయో ఆ విశిష్ట గుణాలను అనుకూలంగా, ఆ విశిష్ట గుణాలకు అనుకూలంగా మీరు కూడా ఎప్పుడైతే ఆ గుణాలను అనుసరిస్తారో, అనుసరించడం వల్ల ఏమవుతుంది, క్రమంగా divyashaktiని మనము పొందుతాము. ఒకటి భావము చేత divyashaktiని పొందుతాము, రెండు ఆ గుణాలను అనుష్ఠించి divyashaktiని పొందాలి. ఎప్పుడైతే భావము అనుష్ఠానము, ధ్యానములో ఉన్నప్పుడు మనము దేవత యొక్క గుణాలను పూర్తిగా భావన చేయడం వల్ల మనస్సులో ఆ దేవత భావాలు దృఢమవుతాయి. దృఢమవ్వగానే దానిని అనుష్ఠాన రూపంలోకి తీసుకొని వచ్చి క్రమంగా తదనుకూలంగా అనుష్ఠాన పద్ధతుల్లో వాటిని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నము చేయాలి. ఉదాహరణకి సత్యము ఉందనుకోండి, సత్యాన్ని పలకడానికి ప్రయత్నము చేయాలి. అలాగే అనేక నైతిక విలువలు, అనేక ఆధ్యాత్మిక విలువలు, వీటిని మనము ఎప్పుడైతే అనుష్ఠానంగా మనము వాటిని సాధనలో ఉంచుకుంటామో, ఉంచుకోవడం వల్ల ఏమవుతుంది, క్రమంగా divyashaktiని మనము పొందుతాము. ఒకటి దేవత యొక్క విశిష్ట గుణాలను భావన చేయడము వల్ల divyashaktiని పొందుతాము. రెండు, ఆ యొక్క విశిష్ట గుణాలను మనము ఆచరించినప్పుడు divyashaktiని పొందుతాము. కాబట్టి ఈ రెండిటిలో కూడా అర్థచింతన ప్రధానంగా జరగాలి. అంటే మనము దేవత యొక్క గుణాలను చింతన చేస్తూ ఉన్నప్పుడు, దేవత యొక్క మంత్రాన్ని మనము జపిస్తూ ఉన్నప్పుడు ఆ రెండిటి యందు కూడా అర్థచింతన ఉండాలి. అలాగే మనము ధ్యానము చేస్తూ ఉన్నప్పుడు కూడా అర్థసహితంగా ధ్యానము అంటే, ఇక్కడ అర్థసహితంగా ధ్యానము అంటే అర్థం ఏమిటి? అభేద భావన చేత నేను సాక్షాత్ పరమాత్మను అనేటువంటి భావన చేత మీరు మీ దేవతను ధ్యానించడం వల్ల క్రమంగా ఆ దేవత యొక్క శక్తిని మనము పొందుతాము, ఆ దివ్య శక్తిని మనము పొందుతాము. దేవత యొక్క దివ్యశక్తిని మనం ఎప్పుడు పొందగలుగుతాము అని అంటే, ఎప్పుడైతే అభేద భావనతో జపము ధ్యానము చేస్తామో అప్పుడు మాత్రమే దేవత యొక్క divyashaktiని పొందుతాము. ఈ జపము ధ్యానములో మనము పూజాది క్రతువుల్లో కావచ్చు, మనము చేసే ప్రతి పనుల్లో కూడా పూర్తిగా కూడా భావసహితంగా చింతన జరగాలి. భావసహితంగా sadhana జరిగినప్పుడు మాత్రమే ఆ divyashaktiని మనం పొందుతాము. మీరు ఈ విధంగా మీ హృదయ పద్మములో ఆ యొక్క దేవతా రూపాన్ని భావించుకొని, భావించుకున్నటువంటి ఆ దేవతా రూపాన్ని అభేద భావన చేత గురూపదిష్టమైనటువంటి పద్ధతుల్లో ఎప్పుడైతే మీరు sadhana చేస్తారో, sadhana చేయగానే క్రమంగా ఆ యొక్క దేవతా శక్తిని, ఆ divyashaktiని మనము పొందగలుగుతాము. ఎప్పుడైతే సాధనలో అర్థసహితమైనటువంటి భావన విశేషంగా జరుగుతుందో అప్పుడు మాత్రమే divyashaktiని పొంది క్రమంగా మన జీవితాన్ని పూర్తిగా కూడా పరిపూర్ణము చేసుకుంటాము. కాబట్టి ఈ విధంగా మీరు మీ మీ గురూపదిష్ట మంత్రాన్ని అర్థసహితంగా జపము చేస్తూ అటువంటి divyashaktiని మీరు అందరూ కూడా పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఓం.